ఎంపిక చేసుకొని ఒకే స్థలంలో చదవడం నేర్చుకోండి. తినడానికి ఒక స్థలము, పడుకోవడానికి ఒక స్థలము, స్నానం చేయడానికి ఒక స్థలము, ఇవన్నీ ఉన్నట్టే చదవడానికి కూడా మీ ఇంట్లో ఉన్న వసతిని బట్టి మీ ఇష్టం వచ్చిన ప్లేస్ని ఫిక్స్ చేసుకోండి. అది మీ ఇష్టం. అయితే కూర్చునే చదవాలి. పడుకొని కింద పుస్తకం పెట్టుకొని, సోఫా మీద ఇట్ట పెట్టుకొని, కాళ్ళు జాపుకొని ఈ చైర్లో కూర్చొని చదవకూడదు. దానివల్ల ఉపయోగం లేదు. ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంటే మీ బ్రెయిన్కి వెళ్తుంది. సెంట్ పర్సెంట్ నేర్చుకుంది, తెలుసుకుంది, చదివేది బ్రెయిన్లోకి వెళ్ళాలి అంటే పద్మాసనం వేసి కూర్చోవాలి, లేదా కుర్చీలో కూర్చోవాలి. కుర్చీలో కూడా కూర్చోవచ్చు, కింద నేల మీద పద్మాసనం వేసే కూర్చోవాలి. చదివినంతసేపు, నేర్చుకున్నంతసేపు కూర్చునే నేర్చుకోవాలి, కుర్చీలో కానీ నేల మీద కానీ, అంటే సాప మీద, బెడ్ మీద, ఎక్కడైనా. సో పడుకొని, ఒంగోని, వాలుకొని విచిత్ర విన్యాసాలతో చదవకండి. Number two, perfect time, perfect place. And second, third point, మీరు చదివేటప్పుడు ఇది రీసెర్చ్ ఫైండింగ్ టెక్నిక్ చెప్తున్నాను, గుర్తుపెట్టుకొని పాటించండి రేపటి నుంచి. ఎడమ చేతి చూపుడు వేలని లైన్ మీద టచ్ చేస్తూ నడపుతూ చదవాలి. నీ గొంతు నీకు వినిపించాలి, నీ స్వరం నీకు వినిపించాలి. పక్కింటోళ్ళ దాకా అవసరంలే, మీ ఇంట్లో మీ అమ్మ నాయన వినేటట్టు చదవక్కర్లే. ఎవరికి వినబడాలి నువ్వు చదివేది? నీకు వినబడాలి. ఎందుకు వినబడాలంటే లెర్నింగ్ ప్రాసెస్ అనేది మూడు రకాలుగా జరుగుద్ది. Visualized learning, auditory learning and kinesthetic learning. చూడడం ద్వారా, వినడం ద్వారా, లెర్నింగ్ బై డూయింగ్, క్రియలు చేయడం ద్వారా నేర్చుకుంటాం. సైకిల్ దొక్కడం నేర్చుకున్నాం, క్రియ ద్వారా నేర్చుకున్నాం. Cell phone operation, computer operation, రకరకాల సైన్స్ ఎక్స్పెరిమెంట్లు, అవన్నీ కూడా యాక్టివిటీస్ ద్వారా నేర్చుకుంటాం. పర్మనెంట్ లెర్నింగ్. చూడడం ద్వారా నేర్చుకున్నవి లాంగ్ టర్మ్ memory లో ఉంటాయి. తాజ్మహల్ నువ్వు చూసి వచ్చేస్తే పదేళ్ల తర్వాత కూడా ఎక్స్ప్లెయిన్ చేయగలవు తాజ్మహల్ గురించి చూడడం ద్వారా. And third one auditory learning, that is వినడం ద్వారా. అంటే టీచర్స్ ద్వారా మనం అన్నీ వినే నేర్చుకుంటాం. మన జ్ఞానమంతా ఎయిటీ పర్సెంట్ వినడం ద్వారానే తెలుసుకుంటాం. అందుకని ఎక్కువసేపు memory లో ఉండవు. అందుకే టీచర్స్ ఏం చెప్తారంటే రిపీట్ చేయండి, రివైజ్ చేయండి, రీరీడ్ చేయండి, రీకాల్ చేసుకోండి, రీరైట్ చేయండి అని నంబర్ ఆఫ్ టైమ్స్ మిమ్మల్ని ఫోర్స్ చేస్తూ ఉంటారు. ఒకసారి చూస్తే, ఒకసారి వింటే, ఒకసారి రివైజ్ చేస్తే మీ అప్పర్ లేయర్స్లోకి వస్తుంది. నేర్చుకున్న అన్నీ కూడా క్రమ పద్ధతిలో అడుగు పొర నుంచి మొదలవుతాయి. మీ ఒకటో తరగతిలో మీ పాఠము పదివేల పొరల కింద ఉంటుంది. నిన్న నేర్చుకుంది పైన ఉంటుంది, ఇప్పుడు నేర్చుకుంది దాని పైకి వస్తుంది. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేర్చబడుతూ ఉంటాయి. పదిహేను వందల కోట్ల న్యూరాన్లతో నిర్మించబడిన ఈ బ్రెయిన్లో లక్షల పొరలతో నిర్మించబడి ఉంటుంది బ్రెయిన్. అందులో ఒక్కొక్క పొరలో ఒక్కొక్క పొరలో ఒక్కొక్క అంశాన్ని నేర్చుకుంటూ వెళ్ళిపోతావు. ఇప్పుడు నేర్చుకునేది అప్పర్ లేయర్లో ఉంటుంది, రేపు ఇంకొకటి నేర్చుకుంటే ఇది సెకండ్ పొరలోకి వెళ్ళిపోద్ది, ఆ ఎల్లుండి ఇంకోటి నేర్చుకుంటే ఇది ఫోర్త్ పొరలోకి వెళ్ళిపోద్ది. అందుకే ఒకటో తరగతిలో ఉన్న చదువుకుంది ఇప్పుడు మీరు చెప్పలేరు.
కానీ ఒక్కటి చెప్పగలుగుతారు. మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకుంది, మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం తెచ్చుకుంది, అది అప్పర్ లేయర్లోకి షిఫ్ట్ అవుద్ది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు రెండో టేబుల్ ఎప్పుడు నేర్చుకున్నారని అడిగితే సెకండ్ క్లాస్లోనో ఫస్ట్ క్లాస్లోనో నేర్చుకో ఉంటారు. మీరందరూ ఇప్పుడు చెప్పగలుగుతారా, చెప్పలేరా? సెకండ్ టేబుల్ ఎలా చెప్పగలుగుతున్నారు? You have used that one several times. ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే అది ఎక్కడికి వస్తుంది? అప్పర్ లేయర్లోకి వస్తుంది. ఒకటిలో వాడారు, రెండులో వాడారు, మూడులో వాడారు, నాలుగులో వాడారు. సో నిన్న వాడారు, మొన్న వాడారు, ఉదయం వాడారు సెకండ్ టేబుల్ని. సో అది ఇప్పుడు ఎక్కడుంది? అప్పర్ లేయర్లో ఉంది. అప్పుడు వాటితో పాటు ఒకటో తరగతిలో నేర్చుకున్న మిగతా పాఠాలతో లేదది, పైకి వచ్చేసింది. కాబట్టి అది అప్డేట్గా ఉంటుంది. You are able to explain, you can able to recite it. కానీ రెండో తరగతిలో తెలుగు టెక్స్ట్ బుక్లో ఐదో పాఠం పేరేమని నిన్ను అడిగితే చెప్తావా? ఎవడైనా చెప్తాడు ఎక్కడున్నవాడు? నేను కూడా చెప్పలేను, మీ టీచర్లు కూడా చెప్పలేరు. వై? ఒక్కసారి కూడా గుర్తు తెచ్చుకోలేదు, ఒక్కసారి కూడా memory చేసుకోలేదు, కనుక అది అక్కడే ఉంటుంది. ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే అప్పర్ లేయర్లోకి వస్తుంది. So revision is very important, repetence is very important, rewriting చేయడం ఇంపార్టెంట్. గుర్తు తెచ్చుకోవాలి. అన్నిటికంటే బెస్ట్ రిసైట్ చేయడం, పక్కనోడికి అప్పచెప్పడం. ఇంకా బెస్ట్ టీచ్ చేయడం. టీచర్ చెప్పినట్టుగా ఇద్దరు ముగ్గురు పిల్లకాయని కూర్చోబెట్టి ఒక లెసన్లో ఉండే పాయింట్లన్నీ టీచ్ చేస్తే చాలా రోజులు గుర్తుండిపోతుంది. సో ఈ టెక్నిక్స్ని మీరు ఫాలో అవ్వాలి. ఎడమ చేతి చూపుడు వేలుని టచ్ చేసి దాని వెంపట నడుపుతూ టచ్ చేస్తూ నడపాలి. Left hand fore finger, not right hand. Touch చేయాలి. అక్కడక్కడ మీకు సింబల్స్ వస్తాయి, ఇయర్స్ వస్తాయి, సైంటిస్ట్ నేమ్స్ వస్తాయి, రైటర్స్ నేమ్స్ వస్తాయి. అండర్లైన్ చేయండి ఆ పదాల్ని. మళ్ళీ వెనక్కి వెళ్ళి రెండోసారి చూడండి. ఈ కన్ను ఎక్స్రే తీస్తుంది, ఫోటో తీస్తుంది. రెండోసారి వెళ్ళినందువల్ల రెండోసారి ఫోటో తీస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మీ సంతకాన్ని ఒక పేపర్ మీద పెన్తో నీ పేరు రాసుకుంది, ఒక కలర్ వస్తుంది, దాని మీదే మళ్ళీ రాయండి. అదే కలర్ ఉంటుందా, డార్క్ అవుద్దా? మళ్ళీ రాయండి దాని మీదనే, డార్క్ అవుద్దా, అట్లే ఉంటుందా? ఇంకా డార్క్ అవుద్ది. మళ్ళీ రాస్తే ఇంకా డార్క్ అవుద్ది. కాబట్టి ఒక్కసారి చదివితే ఒక్కసారి స్ట్రాంగ్ memory లోకి వస్తే, రెండోసారి ఇంకొంచెం స్ట్రాంగ్, మూడోసారి చదివితే మళ్ళీ స్ట్రాంగ్. ఒకసారి సెకండ్ ఇంపార్టెంట్ చోటికి మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ చూస్తే ఈ కంటి ద్వారా ఈ బ్రెయిన్లోకి ఫిక్స్ అయిపోతుంది. అండర్లైన్ చేయండి.